ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అన్నకి విన్నపము. నమస్కారం అన్న, నా పేరు మహేష్. నేను yours media అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మాట్లాడుతున్నాను. మా ఛానల్కి ఇప్పుడు చాలామంది విద్యార్థులు, తల్లిదండ్రులు మెసేజ్ చేస్తున్నారు. వారి పిల్లలు AP EAPCET 2025కి సంబంధించిన ఒక తీవ్రమైన అన్యాయంను ఎదుర్కొంటున్నారు. ఈ విద్యార్థులు 1వ తరగతి నుండి 10వ తరగతి వరకు పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో చదివారు. కానీ ఇంటర్మీడియట్ను తెలంగాణలో చదివారు. కుటుంబ కారణాల వలన మరియు ఇతర పరిణామాల వలన వారు నిర్ణయం తీసుకున్నారు. ఇది వారి తప్పు కాదు. APEAPCET 2025 application, hall ticket, rank card లాంటి అన్ని అధికారిక పత్రాల్లో వీరిని లోకల్ విద్యార్థులుగానే చూపించారు. కానీ ఇప్పుడు అడ్మిషన్ సమయంలో వారిని నాన్ లోకల్ అని చెప్తున్నారు. ఇది చాలా షాకింగ్ విషయం. ఇప్పుడు వారికి ఎదురవుతున్న అసలు సమస్య, వారు తెలంగాణలో ఇంటర్ చదివారు కాబట్టి తెలంగాణలో వారు నాన్ లోకల్. అదే సమయంలో ఏపీలో 10వ తరగతి వరకు చదివినా ఇప్పుడు ఏపీలో కూడా వారిని నాన్ లోకల్ అంటున్నారు. అంటే ఇప్పుడు వారు ఏ రాష్ట్రానికి లోకల్ కారు. ఇది వారి భవిష్యత్ మీద నేరుగా ప్రభావం చూపుతుంది. ఇది ఎందుకు అన్యాయం అనిపిస్తుంది అంటే, వీరు ఇతర రాష్ట్రాల్లో కూడా చదువుకోవచ్చు, కానీ మన రాష్ట్రంలో చదువుకు, అవకాశాలకు ప్రాధాన్యం ఎక్కువ అవుతున్నాయి అని నమ్మి ఇతర రాష్ట్రాల్లోని ఇంజనీరింగ్ అవకాశాలను వదిలేసి ఇక్కడే చదవాలని నిర్ణయం తీసుకున్నారు. కానీ ఇప్పుడు అదే నమ్మకం వాళ్ళని నష్టంలోకి నెట్టింది. తల్లిదండ్రులు తీవ్ర మనోభావంతో ఉన్నారు, విద్యార్థులు ఒత్తిడిలో ఉన్నారు. మా వినతి ఏంటంటే, లోకేష్ అన్న, మీరు ఎన్నో సందర్భాల్లో విద్యార్థుల పక్షాన్ని నిలిచి గొప్ప నిర్ణయాలు తీసుకున్నారు. ఇప్పుడు కూడా మేము అదే ఆశతో మీకు ఈ విజ్ఞప్తి చేస్తున్నాం. AP EAPCET 2025లో ఎక్కువ విద్యా సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్లో చదివిన విద్యార్థులను లోకల్ విద్యార్థులుగా పరిగణించమని మనవి చేస్తున్నాం. ఇది టెక్నికల్ సమస్య కాదు, ఇది విద్యార్థుల జీవితాన్ని, కెరియర్ ప్రభావితం చేసే సమస్య. మా ఆశయం విద్యార్థుల నమ్మకాన్ని నిలబెట్టి విద్యార్థులు ఏ రాష్ట్రానికి లోకల్ కాదనే పరిస్థితిని తొలగించాలి. ఇది ప్రభుత్వమే సాల్వ్ చేయగలిగే సమస్య. ఒక నిర్ణయం వల్లే వేల మంది విద్యార్థులకు న్యాయం జరగవచ్చు. మీరు తీసుకునే ఒక మంచి నిర్ణయం ఈ పిల్లల జీవితాల్లో వెలుగు నింపగలదు. మిమ్మల్ని ఏ విధంగా సంప్రదించాలో తెలియక స్టూడెంట్స్ యొక్క ఆవేదన, విన్నపాలను ఈ వీడియో ద్వారా మీ దృష్టికి అందజేయడానికి కృషి చేస్తున్నాం.